శిష్యుడిగా లోకంలో ఉండడం వేరు, దేవుని రాజ్యానికి శిష్యుడిగా మారడం వేరు. నన్ను ఇంటర్వ్యూ చేసినట్టు అడుగుతున్న వాడి యొక్క పాయింట్ ఏంటంటే, నువ్వు దేవుని రాజ్యానికి సంబంధించిన శిష్యుడిగా మారావా? అది నాకు అతని క్వశ్చన్. అందుకు నేను శిష్యుడిగానే ఉన్నాను తప్ప ఇంకా మారిపోలేదు, ముద్రపడలేదు, నాకు ఇంకా ఎవరో ఫెలిసిటేషన్ చేయలేదని చెప్తున్నాను. ఈరోజు మీరు ఒకసారి ఆలోచించండి, ఇంతవరకు దేవుని రాజ్యంలో వచ్చేటువంటి శిష్యులుగా ఉండడానికి ఇష్టపడుతున్నటువంటి వ్యక్తులుగా ఉండేటువంటి వారు ఈ లక్షణాలు మీలో ఉన్నాయి అని అనుకుంటే శభాష్ అని మీకు మీరే చెప్పేసుకోవచ్చు, ఎవరి దగ్గర మీరు అలా కల్లా. ఓకే, శభాష్ అనేసుకోవడం రెడీగా ఉండండి. సింపుల్. నెంబర్ వన్, అందరికన్నా ఎక్కువ నమ్మకస్తుడు నువ్వేనా? మీ శిష్యులు ఎంతమంది ఉన్నారంటే, మీ క్లాసులో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? ఈ క్లాసులో ఇక్కడ మూడు వందలు రెండు వందల మంది ఉన్నారు. ఈ ఇంతమందికి అందరికన్నా ఎక్కువ నమ్మకస్తుడు అయిన శిష్యుడు నువ్వేనా? శభాష్ అనండి మరి. అనరే? మీకు డౌట్ వచ్చిందా? మీ మీద మీకు డౌట్ వస్తే నాకేమే, నేనేమే బాధపడను. మీరు నమ్మలేరా అని నన్ను ఏమి ఎదురు ప్రశ్న లేకండి, నేను మీ గురించి అడుగుతున్నాను. మిమ్మల్ని ఎక్కువ అందరికన్నా ఎక్కువ నమ్మకస్తులు మీరేనా? తెలుసు. రెండో విషయం అడుగుతున్నాను, ఎక్కువ జవాబుదారీగా ఉండే శిష్యులు మీరేనా? Are you the more accountable, అకౌంటబిలిటీని ఇవ్వగలిగిన వ్యక్తివి నువ్వేనా? ఎక్కువ జవాబుదారీగా ఉండాల్సిన శిష్యురాలువి శిష్యుడు నువ్వేనా? శభాష్ అనండి. అవును నేనే. అయితే నేనే ఎప్పుడు అన్నిటికీ జవాబుదారీగా ఉంటాను, నేనే తీసుకుంటాను అంటే ఎస్ నేనే అని చెప్పుకోండి. నంబర్ త్రీ, ఎక్కువ బాధ్యతలు ఎక్కువ పనులు ప్రతిసారి అప్పగించబడే వ్యక్తి నువ్వేనా? ఎక్కువ సార్లు బాధ్యతలు పనులు అప్పగించబడే వ్యక్తివి నువ్వేనా? అంటే నా అర్థం ఏంటంటే, పని చేసేవాడు చెప్తారా చేయనోడికి చెప్తారా? అంటే ఏంటి అర్థం నేను అడిగిన ప్రశ్నకి? నువ్వు రోజు చేసేవాడు అయితే నీకే చెప్తాం, నమస్కారాలు పెట్టి అయిపోయిందన్న అని లాస్ట్లో వచ్చేవాడు పక్కన ఉంచున్నావు అనుకో, నిన్ను పిలవం. అదే అడిగాను నేను, నువ్వు ఎక్కువ బాధ్యతలు ఎక్కువ పనులు ప్రతిసారి అప్పగించబడే వ్యక్తివి నువ్వేనా? శభాష్ అనుకోండి. నెంబర్ ఫోర్, అన్నిటినీ అర్థం చేసుకుని అవగాహన చేసుకునేంత జ్ఞానివి నువ్వేనా? మీ నాయకుడు చేయబోతున్నా చేస్తున్నా చెబుతున్నా పనిని అర్థం చేసుకుని ఎంతో అవగాహనతో చేసేసేటువంటి వ్యక్తివి నువ్వేనా? ఏ పని అయినా అతను చెప్పిందే తడువుగా అర్థం చేసేసుకుంటావు, అవగాహన చేసేసుకుంటావు, చేసేసుకుని పని కూడా చేసేస్తావు, ఆ వ్యక్తివి నువ్వేనా? నువ్వేనా? నెంబర్ ఫైవ్, అంతరంగాన్ని పంచుకోగలిగిన శిష్యుడు నువ్వేనా? మీ పాస్టర్ గారు నేను పిలిచి, అరే నా మనసు బాగోలేదు ఇలారా నీతో మాట్లాడాలి అని ఎప్పుడైనా నేను పిలిచాడా? మనసు బాగోని అంతరంగ విషయాలు చెప్పుకునేంత మీరు ఎక్కడ చోటిచ్చారు అంటారేమో. నేను ఇస్తాను, మీరు మీ సొద నాకు చెప్పకుండా ఉంటే, మీ గోల నోరిప్పకుండా ఉంటే, మీ ఏడుపు గుట్టు ముఖాలు నా ముందుకు రాకుండా ఉంచితే, మీ దీన గాథలు ఇది యండమూరి వీరేంద్రనాథ్ సశేషం అయిన నవల్లో మీ జీవితానికి సరిపడిన పుస్తకాలు మీరు రాసేసుకోకుండా ఉంటే, బ్లాంక్ పేజ్తో వస్తే నేను నా గతాన్ని చెప్తా. ఎంతమంది వస్తారు? దొరికాడురా బాబు అని చెప్పి లిస్టులు లిస్టులు చెప్తుంటే ఎన్ని హార్డ్ డిస్కులు మెమరీ ఉందో తెలుసా దీనిలో? జీవితాలు సేవకు వచ్చిన రోజు సుమారు పాతికేళ్ళు అనుభవం, ఎన్ని పుస్తకాలు ఉన్నాయో లోపల. అంతరంగాన్ని సేవకుడు పంచుకోగలిగినటువంటి శిష్యుడు నువ్వేనా? నెంబర్ సిక్స్, రహస్యాలు చెప్పుకోగలిగిన శిష్యుడు నువ్వేనా? His personal లైఫ్లో ఉండే సీక్రసీ నీతో చెప్పగలడా? చెప్పగలదా?
పర్సనల్ సీక్రెట్స్, అతడు పడుతున్న వేదన, అతడికున్న దుఃఖం, అతడు పడుతున్న శోధన, అతని అంతరంగంలో ఉన్న యుద్ధం నీతో ఎప్పుడైనా రహస్యంగా చెప్పాడా? చెప్పుకోగలరా? నెంబర్ సెవెన్, అతడి ఫ్యూచర్ ప్లాన్స్ గురించి, భవిష్యత్ ప్రణాళికల గురించి నీతో చర్చించగలిగేంత అంతరంగికుడువేనా? ఈ ఏడు ప్రశ్నలు అసలు నువ్వు స్టూడెంట్వా కాదా చెప్పి డిసైడ్ చేస్తాయి. సోదినడానికి వచ్చే బ్యాచ్లో కూర్చుంటే నువ్వు శిష్యుడు కాదు. సమర్పించుకోవడానికి వచ్చిన వాడు శిష్యుడు, సిలువెత్తుకోవడానికి వచ్చినవాడు శిష్యుడు, వాడి జీవితంలో ఉపేక్షించుకోవడానికి వచ్చినవాడు శిష్యుడు. అంతేగాని వెనకాతల బ్యాగ్ పట్టుకుని ఉంచినవాడో, నా కారు డ్రైవ్ చేసేవాడో, లేక నేను వెళ్తే నా వెనకాతలు వచ్చి మీకేం కావాలి అని నా ఎదురుగా నుంచి చేతులు కొట్టుకునేవాడు శిష్యుడు కాదు. వాడు పరిచారికులు. పరిచారికులు వందల మంది ఉంటారు, శిష్యులేరి. ఆయన అడుగుతున్నాడు చాలా మంది శిష్యుల గురించి ఇన్ని ఉపమానాలు దేవుని రాజ్యం గురించి చెప్పుకుంటూ వచ్చి పరలోక రాజ్యంలో శిష్యుడిగా ఉండడానికి ఒక అర్హత ఉంది, వాడు ఎలా ఉంటాడో తెలుసా అన్నది ఒక కన్క్లూజన్ గీత గీశాడు ఆయన. ఆ గీత దగ్గరకు వచ్చి ఎతుకుదామంటే ఎవడు కనబడతాడు ఇప్పుడు?